హలో అండి అందరికీ. ఈరోజు నేను ఒక మ్యాటర్ చెప్తాను. ఎవరైనా కానీ YouTube స్టార్ట్ చేసిన వాళ్ళు అలాగే రీచ్ రాలేదని చెప్పేసి నేను చేసిన మిస్టేక్ మీరు చేయొద్దు, స్టాప్ చేయొద్దు. నాది లాస్ట్ టైంకి నేను వీడియోస్ చేస్తున్నా మానిటైజేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది, మానిటైజేషన్ కూడా ఆన్ అయిపోయింది అనమాట. అలాగే నేను మానిటైజేషన్ ఆన్ అయ్యింది కదా అని చెప్పేసి చేస్తూ ఉంటే బాగుండేదేమో వీడియోస్ కంటిన్యూగా, రీచ్ అనేది ఎక్కువ లేదనమాట. సో నాకు హెల్ప్ కూడా ఎవరు లేరు, నా దగ్గర ట్రైపాడ్ లేదు అప్పట్లో, ఇంకా ఫోన్ కూడా సరిగా లేదు. ఇంట్రెస్ట్ అంటే ఎవరైనా ఇంట్రెస్ట్గా మంచిగా మనకి రీచ్ వెళ్తూ ఉంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ వస్తుంది కదా వీడియోస్ పెట్టాలని. సో నాకైతే రీచ్ అసలే లేదనమాట అప్పట్లో. ఇంకా ఎందుకు లేబ్బా రీచ్ లేదు కదా అనేసి స్టాప్ చేశాను. స్టాప్ చేసి కూడా అసలు ఇంకా దాని మీద ఇంట్రెస్టే లేదు, ఎలా పెట్టాలి ఎలా అప్లోడ్ చేయాలి అనేది కూడా మర్చిపోయాను వీడియోస్లో నేను. మళ్ళీ రిగ్రెట్ ఫీల్ అయ్యాను ఈ మధ్య. అందరికీ అసలు రీచ్ లేని వాళ్ళది కూడా 2 years 3 years చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అలా లాస్ట్కి వాళ్ళకి రీచ్ వచ్చింది, మంచి సక్సెస్ కూడా అయ్యారనమాట. సరేలే మనం కూడా ఒకసారి ట్రై చేద్దామని ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అయ్యాను. అలాగే ఫోన్ కూడా తెప్పించుకున్నాను. ఒకటండి, మన ఫోన్ కూడా బాగుండాలి, ఎందుకంటే వీడియో క్లారిటీ ఉంటేనే మనకు ఆడియన్స్కి నచ్చుతుంది మనం చేసే వీడియోస్. సో అలాగే మనం చెప్పేది ఏదైతే ఉందో అది కూడా క్లారిటీగా ఉండాలా. సో పక్కన నాయిస్ అలా రాకుండా మనం చేసే వీడియోస్కి కొంచెం వాయిస్ ఓవర్ ఇచ్చుకునేటప్పుడు కానీ, లేదంటే ఇంకా ఒక మైక్ పెట్టుకోవడం కానీ, మైక్ యూజ్ చేస్తే చాలా బెటర్ అండి ఎవరైనా కూడా. సో నా దగ్గర మైక్ ఇప్పటికి కూడా లేదనుకోండి, బట్ నేను ఒక పక్కనే ఒక సైలెన్స్ రూమ్లోకి వచ్చేసి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను. అది ఎంతవరకు కరెక్ట్గా వస్తుందో రాలేదో కూడా నాకే తెలియదు, మీరే చెప్పాలి వీడియో చూసిన తర్వాత ఓకేనా వాయిస్ అనేది, ఇంకేమన్నా చేంజ్ చేసుకోవాలనేది. సో నేను చెప్పాలనుకున్న మ్యాటర్ ఏంటంటే, ఎవరైనా సరే చేయాలనుకున్నప్పుడు అసలు గివప్ ఇవ్వద్దు. నేను ఇచ్చిన కదా అని చెప్పేసి చాలా రిగ్రెట్ ఫీల్ అయ్యి అరే చేసింటే బాగుండేది వీడియోస్ అప్పటి నుంచి కూడా వస్తే రాని రాకుంటే పోనీ, ఖాళీగా ఉన్నాం కదా వీడియోస్ అప్లోడ్ చేసింటే బాగుండేది కదా, ఎలాగో డేటా వేయించుకుంటాం కదా అండి మనం. సో ఆ డేటా ఎలాగో ఏవో అవో ఇవో చూసి వీడియో డేటా మొత్తం అయిపించేస్తా అంటాం అని ఇప్పుడిప్పుడు అనుకుంటున్నాను. అందుకు మీకు కూడా ఒకసారి చెప్తే మీరు కూడా ఏదో అలా అంటే డిసప్పాయింట్ అవుతూ ఉంటారు కదా ఎప్పుడైనా డల్ అయినప్పుడు, కొంచెం మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోండి. ఓకే చేద్దాము, ఏం కాదు, ఓకే ఉంటే రీచ్ వస్తుంది అన్న హోప్తోనే చేయండి. హోప్ పెట్టుకొని అసలు రావట్లేదు రీచ్ అని చెప్పేసి అస్సలు అయితే ఆగొద్దు. సో నేను చేసిన పొరపాటు అయితే అదే, అందుకే మళ్ళీ ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అయ్యి మళ్ళీ ఇప్పుడైతే వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాను. సో మళ్ళీ ఒకసారి స్టాప్ అయిన తర్వాత రీచ్ వెళ్ళాలనికి మళ్ళీ టైం పడుతుంది. నాకు ఇప్పుడైతే మానిటైజేషన్ కూడా ఆగిపోయిందండి, ఎందుకో ఏంటో కూడా తెలీదు. మళ్ళీ ఏం కొత్తది ఏమన్నా వచ్చిందేమో కూడా నాకు తెలియదు, కానీ సెట్టింగ్స్ ఏంటి ఏంటి అని మొత్తం కూడా మర్చిపోయాను. ఇప్పుడిప్పుడు మళ్ళీ కొద్దిగా ఎలా అప్లోడ్ చేయాలా ఏంటి అని మళ్ళీ చూసి YouTube లో వీడియోస్ అవి అప్లోడ్ చేస్తూ ఉన్నాను అనమాట. సో అప్పటి నుంచి కనుక కంటిన్యూ చేసింటే చాలా బాగుండేది. అప్పుడు బాగా నాలెడ్జ్ ఉన్నిందనమాట నాకు. దాదాపు 1 ఇయర్ పైనే చేసింటానేమో అనుకుంటా. అరే నేను చేసిన మిస్టేకే అదండి, మీకు చెప్తున్నా కదా. సో ఇంక అదంతా ఎందుకు. ఇక్కడ వచ్చేసి మార్నింగే లోహితానైతే స్కూల్కి రెడీ చేస్తున్నాను. స్కూల్కి రెడీ చేయడానికి పాపం ఇప్పుడు కార్తీక మాసం కదా, ఉదయాన్నే లేచి దీపం పెట్టుకొని ఇంకా నిద్రపోము, ఎట్లాగో పనులన్నీ తొందరగా అయిపోతాయి కాబట్టి. పాపం లోహిత కూడా నాతో పాటు నిద్రలేసింది, వెంటనే స్నానం చేసింది, బాగా చక్కగా ఈరోజు అయితే రెడీ అయిపోయింది. ఒక్కొక్క రోజు చాలా సతాయిస్తుంది అసలు, ఒక మాట ఒక 10 సార్లు చెప్పినా కూడా వినదండి బాబు. ఈ పిల్ల ఒక్కొక్కసారి ఒకలా ఉంటుంది, ఏం చేయాలో కూడా అర్థమే కాదు ఒక్కొక్కసారి అయితేనా. ఈరోజు పాపం బాగానే లేచి రెడీ అయింది. ఇక్కడ నేను వీడియో అక్కడ ఫోన్ పెట్టి నా పాటికి నేను జడ వేస్తున్నానా, ఇక్కడ వీడియో రికార్డ్ అవుతుంది. దాని వైపే చూస్తూ ఉంది. అమ్మ నేను ఇలా చేస్తాను, నేను మాట్లాడుతూ చెప్తా అంటే ఏం చెప్తావు అంటే my name is Lohitha అని చెప్తా అని ఏదేదో చెప్పింది అనుకోండి. సో అదంతా ఏం నేను పెట్టలేదు వాయిస్ ఓవర్, కొంచెం ఎక్కువ డిస్టర్బెన్స్గా ఉంటే ఏం పెట్టలేదనమాట. ఇక్కడ లోహిత స్కూల్కి పంపించేసి ఫుడ్ పెట్టాను, తినేసింది. ఇంకా తన అయిపోయిందనమాట. ఇంకా బట్టలు కూడా ఎక్కువ అయిపోయాయి, మళ్ళీ ఎక్కువైనా కూడా వాషింగ్ మిషన్లో పడవు కదా ఎక్కువ క్లాత్ ఉన్నా కూడా అని చెప్పేసి ఒక 2 డేస్కి 3 డేస్కి అలా వేస్తూ ఉంటాను. అట్లాగే ఇప్పుడు కూడా బట్టలు వాష్ చేసేసి ఇంకా మిగతా బ్లౌజులు అవి ఉన్నాయి కుట్టుకోవాలా. అసలు ఏందో ఈరోజు చాలా బద్ధకంగా అనిపించింది, కానీ పొద్దున్నే మళ్ళీ కాసేపు ఆగిన తర్వాత వాటిని చూస్తానే భయం వేసి ఇంట్రెస్ట్ కూడా వచ్చింది కుట్టాలి, కుట్టకపోతే ఎలా వాళ్ళు వచ్చి అడిగినప్పుడు ఇవ్వాలి కదా అని చెప్పేసి ఇంకా ఇక్కడైతే బట్టలు మిషన్కి వేస్తున్నాను. ఈ లిక్విడ్ వచ్చేసి నేను ఆఫర్లో తీసుకున్నానండి, టీఎంఆర్లో 230కా 240కా వచ్చింది, ఎగ్జాక్ట్గా గుర్తులేదు. కానీ దాని మీద కాస్ట్ మాత్రం 4 ప్లస్సే ఉంది, 400 ప్లస్సే. ఆఫర్ ఉన్నప్పుడు తెచ్చుకోవడం బెటర్ అని ఇప్పుడు ఫ్రీ అప్పుడే తీసుకుంటే బాగుండేది. కాకపోతే ఇది నేను తెచ్చి కూడా చాలా రోజులు అయిపోయింది అనుకోండి. ఇది తెచ్చిన తర్వాత ఇన్ని రోజుల వరకు యూజ్ చేశాను, ఇంకా ఉంది, ఇంకా 1 మంత్ వరకు వస్తుంది నాకు. సో ఇది నేను ఇంతకుముందు ఏమనుకుంటా ఉన్నా అంటే మిషన్ తీసుకోరాకముందు అంటే మనం వాషింగ్ మిషన్ కొనిన తర్వాత లిక్విడ్స్ ఎక్కువ కాస్ట్ అయితే ఏమో, అవి మనం అఫోర్డ్ చేయలేమేమో, మనం కొనుక్కోలేమేమో అన్నట్లు ఉన్నాను అనమాట. ఇప్పుడు సోప్స్ కూడా ఒక సోప్ అయినా కూడా కొంచెం ఎక్కువే తొందరగానే అయిపోతుంది కదా, నాకు ఓకే అనిపించింది. దానికి దీనికి బ్యాలెన్స్ లాగే ఉందనమాట. ఇంకా స్టార్ట్ చేశాను మిషన్ కుట్టడం అయితే. ఇక్కడైతే దీనికి కొంచెం వాళ్ళు కొత్తగా మోడల్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు, అవి స్టిచ్ చేద్దామని చెప్పేసి కూర్చున్నానా, మధ్య మధ్యలో డిస్టర్బెన్సు. ఈ మిషన్ కూడా ఒక్కొక్కసారి ఎందుకో తెలియదు కానీ ఇంతకుముందంతా బాగానే ఉండింది, ఈరోజు ఎందుకో పూసగుట్టలాగా వస్తుంది. మళ్ళీ దాన్ని సెట్ చేసి కూర్చొని, అంటే మనం స్టార్ట్ చేసినప్పుడు ఏదైనా ఒక వర్క్ అది కంటిన్యూగా సాఫీగా జరిగిపోతూ ఉంటే బాగుంటుంది. మళ్ళీ బ్రేక్ వస్తే మాత్రం కొంచెం తలనొప్పిగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. నాకు చెయ్యాలన్న ఇంట్రెస్ట్ కూడా పోతుంది. ఇక్కడ నేను ఎందుకు నవ్వుతానా అని చెప్తే అని అంటే అక్కడ మా చెల్లెలు వీడియోలో కనిపించదు తను ఎప్పుడు. నేను ఇక్కడ వీడియో స్టార్ట్ చేశానని పాపం తనకు తెలియదు, అటు ఇటు నడుస్తూ ఉంది, అందుకని చెప్తూ ఉన్నాను ఇక్కడ నువ్వు వీడియోలో కనిపిస్తున్నావు, నేనైతే ఎడిట్ చేయనని చెప్తే ఆగాగు నాకు చెప్పకుండానే వీడియో తీస్తాను అని చెప్పి అంటుంది, అందుకే నవ్వుతూ ఉన్నాను. సో ఈ మోడల్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను లైట్గా, అలా గెస్ట్ చేయండి. అన్నీ కుట్టిన తర్వాత ఒక వీడియో తీసి అయితే చూపిస్తాను. ఇక్కడ నాకైతే భలే నచ్చిందండి, ఇది కుట్టిన తర్వాత చాలా బాగా వచ్చింది, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చింది. సో మన బద్వేల్లో ఎవరైనా తెలిసిన వాళ్ళు, అదే బద్వేల్లో ఉన్న వాళ్ళైతే అయినా ఒకసారి మన పార్లర్ని విజిట్ చేయొచ్చు. మిషన్ టైలరింగ్ ప్లస్ బ్యూటీషియన్ రెండూ చేస్తాను అనమాట నేను. ఒకవేళ మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నా దగ్గరకు వచ్చి స్టిచ్ చేయించుకోవచ్చు, సర్వీస్ చేయించుకోవచ్చు అనమాట. మీకు నచ్చితేనే తర్వాత చూడొచ్చు. సో నేను చెప్పాలనుకునేది అయితే అదండి, ఏ పనైనా సరే ఫస్ట్లో స్టార్టింగ్లో చెప్పాను కదా, ఆ విధంగానే మనం గివప్ ఇవ్వకుండా, నేను కూడా అలా గివప్ ఇవ్వకుండా చేసింటే బాగుండేది అని ఇప్పుడు బాగా అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి టైం 10:30 అవుతుంది. ఇప్పటి వరకు నేను ఇంకా ఫుడ్ కూడా తినలేదు, ఎందుకో తెలియదు కానీ ఏదన్నా పని ఉంటే ఇంకా దాని మీద పడితే అలాగే ఉండిపోతాను. పాలు కాంచుకొని కాసేపు తాగి ఒక ట్యాబ్లెట్ వేసుకుందాం అనుకున్నాను, కానీ టైం లేట్ అయిపోతుంది. టైంకి వేసుకుంటేనే బాగుంటుంది, హెల్త్ కూడా కొంచెం పట్టించుకోవాలి కదా, తర్వాత బాగాలేకపోతే మనం ఏ పని చేయలేము. అసలు వీడియోస్ కాదు కదా, కనీసం లేచి మన మంచినీళ్ళు కూడా తెచ్చుకుని తాగే పరిస్థితి ఉండదు. అందుకనే కొంచెం పని పక్కన పెట్టేసి వచ్చి పాలు కాంచుకొని తాగి తర్వాత చేసుకుందాంలే అని వచ్చాను ఇక్కడికి. మా మోక్షిత కూడా స్కూల్కి వెళ్ళిపోయింది కాబట్టి ఇంట్లో గోల ఏం లేదు, ప్రశాంతంగా ఉందన్నమాట నాకు. వాళ్ళిద్దరు ఉంటే అసలు ఒక పాప ఉంటే ఓకే, ఇద్దరు ఒకసారి అనుకోండి అసలు కొట్టుకోవడం మాంతంగా కొట్టుకుంటారండి. అక్క చెల్లెలు ఇంట్లో ఉంటే కొట్టుకుంటారంటారు, కానీ నాకు గుర్తులేదు మా చెల్లెలు నేను కొట్టినానో లేదో, కానీ వీళ్ళు మాత్రం జుట్లు పట్టుకొని కొట్టుకుంటారండి బాబు. మళ్ళీ కాసేపు కూడా ఉండలేరు అనుకోండి, అది ఎవరైనా ఉండేదే, ఎవరింట్లో అయినా కూడా అక్క చెల్లెలు ఉంటే ఎవరైనా అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ ఒక ఇంట్లో ఉంటే కొట్టుకుంటానే ఉంటారు. మళ్ళీ వాళ్ళు ఒకరిని వదిలి ఒకరు ఉండలేరనమాట. అట్లే ఉన్నారు వీళ్ళు కూడా. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మా మోక్షిత చాలా బక్కగా ఉంటుంది కదా, అంటే నా లాస్ట్ వ్లాగ్స్ అన్ని చూసే వాళ్ళకి తెలుస్తుంది, పుట్టినప్పటి నుంచి తను వ్లాగ్స్ కూడా పెట్టే ఉన్నాను నేను. అయితే తను అసలు కొట్టలేదు, అంటే మాట్లాడడం కూడా సరిగా వచ్చేది కాదు, చాలా బక్కగా వీక్గా ఉంటుంది. సో కొట్టగలుగుతుందా అన్నట్లు అనుకోలేదు నేను అనమాట. తన మాంతంగా కొడుతుంది పాపం, అసలు ఏమన్నా ఒక మాట అంటే అసలు ఒప్పుకోదు, దొల్లాడి కింద పడి గిచ్చుకొని కొట్టుకొని చేసుకుంటారు. సో ఫైనల్గా అయితే ఇక్కడ 2 బ్లౌజెస్ కంప్లీట్ చేసి ఫుడ్ తినేసి కొంచెం మీతో మాట్లాడదామని చెప్పేసి అక్కడ కూర్చున్నానా.
ఆటోలు, బైక్స్, వెహికల్స్ పోతున్న హార్న్ సౌండ్ అవన్నీ వస్తాయి. అందుకే వాయిస్ ఓవర్ అనేది కట్ చేశాను. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బాయ్.